శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివోం. పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం. 2026 అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే గనక మార్చి 19వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాన్ని, అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం, న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం, ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం, ఈ కొత్త సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరం అయినటువంటి జనవరి 1వ తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను, నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు కానీ నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేద్దామని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అటువంటి వారు జనవరి 1వ తారీఖు నుంచి 2026 డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం. ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవణం. జాగ్రత్తగా వినండి, గుర్తుపెట్టుకోండి. ఇది పంచాంగ శ్రవణము కాదు, పరాభవనామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు. కేవలం ఆంగ్లనామ సంవత్సరాన్ని ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే మీకు ఈ యొక్క ప్రెడిక్షన్, ఈ జాతకం అనేటువంటి చెప్తున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు, పంచాంగ శ్రవణం రోజు చెప్పొచ్చు కదా అని అంటే, జనవరి 14వ తారీఖున అనురాధ నక్షత్రం, అంటే జనవరి 14 బుధవారం అండి. బుధవారం రోజు జనవరి 14 బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నం నందు సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారు, అంటే ఉన్నటువంటి 12 రాసుల్లో కొన్ని రాసుల వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి. అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం, ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాలకి వల్ల మీరు అప్పులు పాలవుతారా, లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు, ఈ సంవత్సరం ఏమన్నా వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవి సంక్రమణ తదనంతరం మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి.
ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం 2026 జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది కేవలం నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవి సంక్రమణ ఆధారంగా మాత్రమే చెప్తున్నాను. అది కూడా గోచార రీత్యా మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు. 1వ తారీఖు నుంచి మారుదాం, రేపు 10వ తారీఖు నుంచి మారదాం, ఇలా ఆ యొక్క డేటుని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు. ఏవయ్యా ఇల్లు ఎప్పుడు కొన్నావు? నెక్స్ట్ ఇయర్ కొనేస్తానండి, తర్వాత సంవత్సరం జనవరి 10, 15 తర్వాత శుభగడియలు వస్తున్నాయి కదా, రవి మారిన వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను. ఏయా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు? రేపు న్యూ ఇయర్ నుంచి మానేస్తామండి, న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రిడిక్షన్ అనేది చెప్తున్నాను. అయితే 2026 మార్చి 19వ తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి, ఎన్ని గ్రహణాలు ఉన్నాయి, ఈ గ్రహణాల్లో ఏ రాసుల వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి, రాజు, మంత్రి, సైన్యాధిపతి, శయ్యాధిపతి, షష్టమాధిపతి ఎవరు ఉన్నారు, వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవనామ సంవత్సరం ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయి అనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి 1వ తారీఖున తెలియజేసుకుందాం. ఇప్పుడు కేవలము ఆంగ్లనామ సంవత్సరం ఆధారంగా జనవరి 14వ తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రిడిక్షన్ చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే. మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. ఇలా సంప్రదించి date of birth, time, place of birth మాకు వాట్సాప్ చేయడం, దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని, అసలు భవిష్యత్తు ఉంటుందా, భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా, అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా, ఆర్థికంగా నిలబడగలుగుతానా, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతానా, ఏ విధమైనటువంటి దేవతారాధన, ఏ విధమైనటువంటి దానాలు, ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది, అందరికంటే నాకు ఒక గుర్తింపు సమాజంలో ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయి అంటే జనవరి 26వ తారీఖు నుంచి కూడా ఆలోచన విధానం రెండు విధాలుగా మారుతుంది. ప్రతి మాటకి కూడా రెండు అర్థాలు వచ్చేలాగా మీరు ప్రవర్తించడం, దీనివల్ల మీరు ఏది నిజం చెప్తున్నారు అనేటువంటి విషయం తెలియక మీరు తీసుకున్న గోతులో మీరే పడేటువంటి అవకాశం లభిస్తుంది. జనవరి 26వ తారీఖు నుంచి మార్చి 19 వరకు కూడా మీరు చేసేటువంటి ప్రతి మాట కూడా మళ్ళా తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. ఆగస్టు 3వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14వ తారీఖు వరకు కూడా ధనం అనేటువంటిది ఎక్కువగా చూడడం, పర్వాలేదు నేను స్థిరత్వం ఏర్పరచుకున్నాను, ఉద్యోగ ప్రాప్తి కలుగుతున్నాయి, వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతోంది అని ఒక ఆర్థికమైనటువంటి స్థిరత్వం కోసం మీరు చేసేటువంటి ప్రయోగం సఫలమవ్వడం. జూలై 18వ తారీఖు నుంచి ఆగస్టు 24వ తారీఖు మధ్యలో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఎక్కువ అవుతాయి. గొంతు దగ్గర టాన్సిల్స్ రావడం కానీ, గొంతులో ఎంతసేపు కూడా ఏదో ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థ, అన్నం మింగలేకపోవడం అనేటువంటి ఆరోగ్య సమస్యలు బయటపడుతూ ఉంటాయి. ఆగస్టు 21వ తారీఖు నుంచి సెప్టెంబర్ నవంబర్ వరకు కూడా, అక్టోబర్ నవంబర్ వరకు కూడా ఈ 4 నెలలు కూడా మీరు ఏదైతే ఇంతకు ముందు విడిచిపెట్టిన బంధాలు ఉన్నాయో ఆ బంధాలు మళ్ళా మీ జీవితంలోకి రావడం, ఇది వరలోనే మనం జీవిద్దామని చెప్పి ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యవస్థను ఆపి ఆ బంధాలకు లొంగిపోవడం, దానివల్ల లేనిపోని ఇబ్బందులు కలుగజేసుకుంటూ సుఖవంతమైన ప్రశాంతమైన వాతావరణాన్ని కలుషం చేసుకుంటూ మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది. నవంబర్ 15వ తారీఖు నుంచి డిసెంబర్ 9వ తారీఖు మధ్య కాలంలో వృశ్చిక రాశి వారికి కాస్త ఊరట కలుగుతుంది. సరే, అన్నీ అయ్యాయి, ఇక భగవంతుడి మీద భారం వేద్దాం, పాల ముంచినా నీట ముంచినా ఆయిందే బాధ్యత అని ఒక నిర్ణయానికి రావడం, మీ యొక్క నిర్ణయంలో వి, ఎం, పి ఈ మూడు అక్షరాలతో ఉన్నటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవడం, అనూహ్యంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చకచకా జరగడం అనేటువంటి నడుస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. గర్భసంచి వ్యవస్థ కానీ, ఈ యొక్క కడుపులో కొన్ని పేగులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం, అల్సర్స్ రావడం కానీ, లేకపోతే ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో కొన్ని కంతులు ఏర్పడడం అనేటువంటి వల్ల ఈ వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా ఆపరేషన్ అనేటువంటి పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను రెండు విషయాలు మీరు మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ఒకటి, ఉన్నది ఉన్నట్టే చెప్పొద్దు, దాంట్లో కొంచెం గోప్యం చేసుకుని అబద్ధమే చెప్పండి. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పడం వల్ల మీరు ఎవరినైతే జడ్జి చేద్దాం అనుకుంటున్నారో ఆ వ్యక్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. రెండోది, మీ దగ్గర ఎంత ధనం ఉంది అనేటువంటి విషయాన్ని వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా బయట పెట్టద్దండి. మీరు ఎప్పుడైతే మీ యొక్క సంపాదనని బయటికి వ్యక్తం చేస్తారో అక్కడి నుంచి కూడా మీ సంపాదన డౌన్ ఫాల్ అయ్యేటువంటి అవకాశం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో వృశ్చిక రాశి వారు ప్రతి నిత్యము కూడా ఏకదంత వక్రతుండ మహాగణాధిపతయే నమః అంటూ చెప్పుకుంటూ గణపతి ఆరాధన చేయడం అత్యంత శ్రేయస్కరమైనటువంటి విషయంగా చెప్పచ్చు.